లైవ్కి వచ్చాను. మీ ఏదైనా లక్కీ డ్రా గురించి ఏమైనా డౌట్లు అడగాలంటే అడగండి. ఓకేనా ఫ్రెండ్స్? లైవ్కి రండి రండి. ఎవరు రాలేదు, ఎవరు రాలేదు లైవ్కు.
నేను
ఏమి ఓపెన్ చేయి, యూట్యూబ్ ఓపెన్ చేయి.
నేనొచ్చి ఏం చేయాలి అబ్బా? నేనేం చేయాలి? వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
చూడు.
పోగొట్టే. ఏయ్, ఏమైంది? ఒరేయ్ ఉండు, దొరుకుతుంది మాకు.
ఎవ్వరు రాలే లైవ్ ఉంటే మొదట్లో ఉంటుంది చూడే, అంత దూరం పోదు. ఎవరన్నా డౌట్లు ఉంటే అడగండి అడగండి అని ఒక్కటి నువ్వు ఒకటే అనేసి.
హలో, వినపడేది కాల్ చేయాలి నేను.
అది చెప్పరాదు, జస్ట్ నీకు మెసేజ్ పెట్టేదానికి, జస్ట్ నన్ను చూసి నీకు మెసేజ్ ఫార్వర్డ్ చేసేదానికి వస్తుంది. ఎవరో రెండో వాడు వచ్చినాడు పోయినాడు. లక్కీ డ్రా గురించి ఏమైనా డౌట్ ఉంటే అడగండి, కంప్లీట్గా చేస్తాను మీకు క్లారిటీ డౌట్లు. ఎవరో ఇద్దరు ఒకడు వచ్చినారు, ఎవరో తెలియదు కానీ.
మాట్లాడు. సో వచ్చింది లైవ్, మొదట్లోనే వచ్చింది లైవ్.
లక్కీ డ్రా అదే బండి వచ్చేసి 2023 మోడలు, FC 2 years ఉంది, ఇన్సూరెన్స్ మార్చి వరకు ఉంది. బండి ఉన్న లొకేషన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉంది. బండి వచ్చేసి నా పేరుతోనే ఉంది.
నాకు కనపడలేదు నా పేరు.
ఓకేనా ఫ్రెండ్స్? నాలుగులో ఒక 50%.
ఏడ చూసినా నా అయితే కనపడుతుంది. దానికి మార్చి ఇంకా
నువ్వు తీసేసిన పేజీ.
మొదలు నన్ను పెట్టావు.
నాడు ఎవరు రాలేదు, లేవు. వచ్చాడు తెలుస్తుంది ఎంతమంది వచ్చినది. ఓయ్ వచ్చాడు తెలుస్తుంది ఎంతమంది వచ్చినది. జీరో ఉంది, జీరో ఉందంటే ఎవరు రాలేదు.